Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఉగ్గానీని ప్రిపేర్ చేస్తున్నాను. ఉగ్గానీకి కాంబినేషన్గా మిరపకాయ బజ్జీలను కూడా ప్రిపేర్ చేస్తున్నాను. కర్నూలు స్పెషల్గా ఇలా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసమని ఉగ్గాని బజ్జీని ప్రిపేర్ చేస్తుంటారు. మరి ఈ రెండింటి కాంబినేషన్తో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చాలా అంటే చాలా ఈజీగా అండ్ సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి కర్నూలు స్పెషల్గా ఉగ్గాని బజ్జీని ఐదే ఐదు నిమిషాల్లో ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ఉగ్గాని బజ్జీని ప్రిపేర్ చేయడానికి ఒక బౌల్ తీసుకొని రెండు పళ్ళ బురుగులను ఇలా ఒక బౌల్లో వేసుకుని వాటర్ వేసి రెండు నిమిషాల పాటు బురుగులను నాననివ్వండి. రెండు నిమిషాల తర్వాత బురుగులు మనకు ఇలా నానిపోయిన తర్వాత బురుగులను ఇలా చేత్తో తీసుకుని వాటర్ మొత్తాన్ని కూడా ఈ విధంగా ప్రెస్ చేస్తూ వాటర్ మొత్తాన్ని తీసేసి బురుగులను ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా మనం నానబెట్టుకున్న బురుగులన్నిటినీ కూడా వాటర్ వంపేసి ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టి ముందుగా ఒక మిక్సింగ్ జార్ తీసుకొని ఒక కప్పు పప్పులను వేసుకొని మూత పెట్టి ఫైన్గా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పప్పుల పొడిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. అదే మిక్సింగ్ జార్లో ఒక పది పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ లావు ఉప్పును వేసుకోవాలి. మూత పెట్టి ఫైన్గా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ను ఈ విధంగా ఫైన్గా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకుని ఇలా మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ను ఒక బౌల్లోకి వేసుకుని పక్కన పెట్టి ఉగ్గానీని ప్రిపేర్ చేసుకుందాం. ఉగ్గానీని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టి రెండు స్పూన్ల ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేడి అయ్యాక జీలకర్ర ఆవాలను వేసుకోవాలి. మనం ముందుగా చిన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న ఆనియన్స్ను వేసుకోవాలి. ఆనియన్స్ను స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. అలాగే రెండు రెమ్మల కరివేపాకును వేసుకోవాలి. మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ను వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే పచ్చిమిర్చి పేస్ట్ను పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్న టమాటాలను వేసుకోవాలి. టమాటాను మెత్తగా మగ్గిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటా మెత్తగా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బురుగులను వేసుకోవాలి. ఇలా నానబెట్టుకున్న బురుగులన్నింటినీ కూడా వేసుకొని ఉగ్గానికి రుచికి సరిపడా సాల్ట్ను వేసుకోవాలి. మనం ముందుగా పచ్చిమిర్చిని మిక్సీ పట్టుకునేటప్పుడు లా ఉప్పును వేసుకొని మిక్సీ పట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు కొద్దిగానే సాల్ట్ను వేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న పోపు అలాగే బురుగులు బాగా కలిసిపోయే విధంగా ఈ విధంగా ఉగ్గానీని కలుపుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఉగ్గానీలోకి మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పప్పుల పొడిని రెండు స్పూన్ల వరకు వేసుకోవాలి. అలాగే ఉగ్గానీలోకి లాస్ట్గా చిన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకోవాలి. ఇలా పప్పుల పొడిని అలాగే కొత్తిమీరను వేసుకొని ఉగ్గానీని మరొకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు వేడి వేడిగా అండ్ టేస్టీగా ఐదే ఐదు నిమిషాల్లో ఈజీగా ఉగ్గాని రెడీ అయ్యింది. మరి ఈ ఉగ్గానీకి కాంబినేషన్గా మిరపకాయ బజ్జీని ప్రిపేర్ చేయడానికి స్టవ్ వెలిగించి బాండీ పెట్టి డీప్ ఫ్రైకు సరిపడా ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేడి అయ్యేలోపు శనగపిండి బ్యాటర్ను ప్రిపేర్ చేయడానికి ఒక బౌల్ తీసుకొని పావు కిలో శనగపిండిని వేసుకోవాలి. రుచికి సరిపడా హాఫ్ టీ స్పూన్ సాల్ట్ను వేసుకోవాలి. పావు టీ స్పూన్ వంట సోడాను వేసుకోవాలి. ఒక స్పూన్ వామును వేసుకోవాలి. ఇలా మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడా కలుపుకోవాలి. శనగపిండి బ్యాటర్ను కలుపుకోవడం కోసమని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ ఒకేసారిగా వేసుకుంటే బ్యాటర్ మనకు లూజ్ అవుతుంది. అందుకోసమని ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బజ్జీ బ్యాటర్ను గట్టిగా కలుపుకోవాలి. ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా శనగపిండి బ్యాటర్ను ఇలా గట్టిగా కలుపుకుంటే బజ్జీలు బాగా వస్తాయి. ఇలా ప్రిపేర్ చేసుకున్న శనగపిండి బ్యాటర్ను పక్కకు పెట్టుకొని పచ్చిమిర్చిని ఈ విధంగా పొడవుగా ఉన్న పచ్చిమిర్చిని ఇలా హాఫ్గా కట్ చేసుకొని తీసుకోవాలి. ఆయిల్ బాగా వేడి అయ్యాక మనం ప్రిపేర్ చేసుకున్న శనగపిండి బ్యాటర్లో మిరపకాయను అద్దుకొని ఈ విధంగా ఆయిల్లో వేసుకోవాలి. మిరపకాయ బజ్జీలను స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకుని బాండీలో ఎన్ని సరిపడితే అన్ని బజ్జీలను శనగపిండి బ్యాటర్లో అద్దుకొని వేసుకోవాలి. మనం శనగపిండి బ్యాటర్ను బాగా కలుపుకుంటే బజ్జీలు ఇలా ఆయిల్లో వేసిన వెంటనే ఇలా పొంగుతూ చాలా బాగా వస్తాయి. మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న మిరపకాయ బజ్జీలను మధ్య మధ్యలో కలుపుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మిరపకాయ బజ్జీలను మనం ఎంత బాగా వేయించుకుంటే అంత క్రిస్పీగా వస్తాయి. ఇలా ప్రిపేర్ చేసుకున్న మిరపకాయ బజ్జీలను ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని జాలిగరిటెను తీసుకొని ఆయిల్ మొత్తం వంపేసి మిరపకాయ బజ్జీలను వేడివేడిగా ఉన్నప్పుడే ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న మిరపకాయ బజ్జీలకు కాంబినేషన్గా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉగ్గానీని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. ఈ ఉగ్గానీకి కాంబినేషన్గా మనం ప్రిపేర్ చేసుకున్న మిరపకాయ బజ్జీలను ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా అండ్ ఈజీగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఉగ్గాని బజ్జీ రెడీ అయ్యింది. చూడండి, నేను ప్రిపేర్ చేసిన ఉగ్గాని బజ్జీ ఎలా ఉందో. మరి కర్నూలు స్పెషల్గా ఇలా ఉగ్గాని బజ్జీని మీరు కూడా ఐదే ఐదు నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకొని నేను ప్రిపేర్ చేసిన ఉగ్గాని బజ్జీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.